ఎన్నికల వ్యూహకర్త prasanth kishore రెండు రోజుల క్రితం హైదరాబాద్ వచ్చారు. ఆ సమయంలో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడిని ఆయన ప్రైవేటుగా కలిశారు. ఆ నేపథ్యంలోనే హైదరాబాద్లోనే ఒక సంస్థ నిర్వహించిన ఇంటర్వ్యూలో prasanth kishore పాల్గొన్నారు. ఏపీ రాజకీయాలపైన ఆయన స్పందిస్తూ వచ్చే ఎన్నికల్లో jagan mohan reddy ఓడిపోతారు, ఓడిపోవడం కూడా అలా ఇలా కాదు, భారీ ఓటమిని చవి చూడబోతున్నారు అంటూ వ్యాఖ్యానించారు. భవంతుల్లో కూర్చొని బటన్లు నొక్కితే ప్రజలు ఓట్లు వేయరు, ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షిస్తున్నారంటూ కూడా ఆయన చెప్పారు. ఇదే ఇంటర్వ్యూలో prasanth kishore గతంలో తనను బీహార్ డెకాయిట్ అని చంద్రబాబు నాయుడు అన్న విషయాన్ని కూడా ప్రస్తావించగా ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడుకు నాకు మధ్య ఎలాంటి వ్యక్తిగత ద్వేషాలు లేవు అని కూడా ఆయన చెప్పారు. గతంలో తనను బీహార్ డెకాయిట్ అని చంద్రబాబు నాయుడు ఆవేశంలో అన్నారు. తాను ఇటీవల చంద్రబాబు నాయుడుని కలిసినప్పుడు దానిపైన వివరణ కూడా ఇచ్చారు. మీకు నాకు ఎలాంటి వ్యక్తిగత మన మధ్య ఎలాంటి వ్యక్తిగత ద్వేషాలు లేవు, మీపైన తనకు ఎలాంటి వ్యక్తిగత ద్వేషం లేదు అని తనతోని చంద్రబాబు నాయుడు చెప్పారు అని కూడా prasanth kishore చెప్పారు. ఇక ఆ వెంటనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రముఖ మీడియా సంస్థలంతా ప్రశాంత్ కిషోరే చెప్తున్నారు jagan mohan reddy ఓడిపోతున్నారు కాబట్టి వైసీపీ ఓటమి ఖాయమైంది అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేయడం మొదలుపెట్టారు. నిజంగానే ప్రశాంత్ కిషోర్కు అంత క్రెడిబిలిటీ ఉందా, ఆయన అంచనాలు అంత కరెక్ట్గా ఉంటాయా అన్న అంశం అయితే ఇప్పుడు తెరపైకి వచ్చింది. మొన్ననే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఆ సమయంలో కూడా prasanth kishore తెలంగాణలో ఎవరు గెలుస్తారు అన్న దానిపైన తన అభిప్రాయం వెల్లడించారు. టీఆర్ఎస్ఏ మూడోసారి అధికారంలోకి వస్తుంది, కేసీఆర్కు తిరుగులేదు, హ్యాట్రిక్ ఖాయం అంటూ కూడా మాట్లాడారు. కానీ తెలంగాణలో బీఆర్ఎస్ ఏమైంది అన్నది అందరం చూసాం. సరే, prasanth kishore ప్రజల నాడిని అంత కరెక్ట్గా అంచనా వేసే వ్యక్తి అయితే అసలు బీహార్లో పార్టీనే పెట్టి ఉండేవారు కాదు. ఎందుకంటే బీహార్లో పార్టీ పెట్టారు, సుదీర్ఘంగా పాదయాత్ర కూడా చేశారు. కానీ అక్కడ కనీస స్పందన ప్రజల నుంచి లేదు. ప్రజలకు ఏం చేస్తే కనెక్ట్ అవుతారు, ప్రజలు నాయకుల నుండి, పార్టీల నుంచి, ప్రభుత్వాల నుంచి ఏం కోరుకుంటాయి అన్నవి ప్రశాంత్ కిషోర్కి అంత బాగా తెలిసి ఉంటే అవే వ్యూహాల్ని అక్కడ అమలు చేసి సొంత రాష్ట్రం బీహార్లో ప్రజల మనసుని గెలిచి ఉండేవారు కదా. ఇప్పుడు దాదాపు అక్కడ కాడిపడేశారు. కాబట్టి తనకు ఊహించుకొని తను కొద్దిగా సక్సెస్ రేట్ ఏది వ్యూహాల్లో తాను పనిచేసిన పార్టీలు గెలిచిన వ్యవహారంలో కాస్త సక్సెస్ రేట్ ఎక్కువగా ఉండడంతో prasanth kishore ఏమి చెప్పినా కరెక్టే అన్న ఒక అభిప్రాయం ఉండడంతో దాన్ని కొన్ని రాజకీయ పార్టీలు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నాయా, గెలిచే పార్టీని చూసి ఓట్లు వేద్దాం అనుకునే కొన్ని ఒక సెక్షన్ ఆఫ్ ఓట్లని ఆకట్టుకునేందుకు ప్రశాంత్ కిషోర్ను తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రయోగిస్తోందా అన్న అనుమానాన్ని అయితే ysr congress party వ్యక్తం చేస్తోంది. బీహార్లోనే ఫెయిల్ అయ్యారు కదా, ఇక పక్క రాష్ట్రంలో దక్షిణాది రాష్ట్రంలోని ఏపీలో ప్రజలు ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతారన్నది ఆయనకి ఎలా తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, నాయకులు కూడా స్పందించారు. పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్, లేలా అప్పిరెడ్డి కూడా. అసలు ప్రశాంత్ కిషోర్కి సర్వే టీమే లేదని చెప్పారు కదా, మరి ఏపీలో ప్రజలు నగదు బదిలీ పథకాలకు ఓట్లు వేయడం లేదన్న విషయం ఆయనకు ఎలా తెలిసిందని ఈ నాయకులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడుని రెండు రోజుల క్రితం రహస్యంగా కలిశారు. ఆ తర్వాతే prasanth kishore ఇలా మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు డైరెక్షన్లోనే ప్రజల్ని ప్రభావితం చేసేందుకు ఈ పని చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఒక పీకేని తెచ్చుకున్న చంద్రబాబు నాయుడు ఒక్క పీకేతో పని జరగడం లేదు అని ఇప్పుడు రెండో పీకేని కూడా తెచ్చుకున్నారు.
ఎంతమంది pk లో వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాత్రం రాష్ట్రంలో ఓడించలేరు, ఘన విజయం ఈసారి ysrcp కే ఉంటుంది అని పేర్ని నాని కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, లేళ్ళ అప్పిరెడ్డి కావచ్చు చెప్తున్నారు. సో మొత్తానికైతే ఎవరి ప్రెడిక్షన్లు అంటే వాళ్ళలోని ఉన్న అభిప్రాయాలు, పొలిటికల్ సిద్ధాంతాలు, ఇష్టాయిష్టాల ఆధారంగా కూడా నాయకులు మాట్లాడేస్తూ ఉన్నారు. ఆ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ గెలుస్తుంది అని మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో రెండు నెలలు పోతే ఎలక్షన్లో ఏకంగా రిజల్ట్ కూడా వచ్చేస్తాయి రెండు నెలల లోపు. అప్పుడు ఎవరు గెలుస్తారన్నది ఏపీ ప్రజలే డిసైడ్ చేస్తారు. ఏపీ ప్రజలైతే అమాయకులు కాదు, విజ్ఞత ఉన్న వాళ్ళే. పైకి ఆవేశపడకపోవచ్చు, కానీ ఎవరికి ఓటేయాలో వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ చేసుకొని ఉంటారు. ఏ ప్రభుత్వం తమకు మంచి చేస్తుంది అన్నది ఆలోచించుకొని ఓట్లు వేస్తారు. పైగా రెండు పార్టీలు కొత్తవేమి కాదు. చంద్రబాబు నాయుడు సుదీర్ఘ పరిపాలనను చూశారు ఏపీ ప్రజలు, jagan mohan reddy ఐదేళ్ల పరిపాలనను చూశారు. కాబట్టి పోల్చుకొని ప్రజలే ఒక మంచి తీర్పు అయితే ఇస్తారు. అంతవరకు ఈ హడావిడి సర్వేలు, ఎవరికి తోచిన సర్వేలు వాళ్ళైతే చేసుకుంటూ ఉంటారు. జస్ట్ ఒక టూ మంత్స్ ఆగితే రిజల్టే వచ్చేస్తుంది.